నమస్తే, nigha news స్వాగతం. నా పేరు యశ్వంత్. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలంలోని గుల్లేలు జంక్షన్ నుంచి సంగంవలస జంక్షన్ వరకు మూడు కిలోమీటర్ల తారురోడ్డు నిర్మాణం చేపట్టాలని గిరిజనులు డిమాండ్ చేస్తున్నారు. ఏళ్ల క్రితం నిర్మించిన తారురోడ్డు ధ్వ- ధ్వంసమై శిథిలావస్థకు చేరి కంకర రాళ్లు తేలి అధ్వానంగా ఉండటంతో ఈ రహదారి గుండా ఇంజరి గిన్నెలకోట పంచాయతీలో ఉన్న తారాబు జలపాతం వీక్షించేందుకు పర్యాటకులతో పాటు సుమారు నాలుగు పంచాయతీ గ్రామాల గిరిజనులు రాకపోకలు కొనసాగిస్తూ ప్రమాదాల బారిన పడుతున్నామని శనివారం తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు కూటమి ప్రభుత్వం స్పందించి వంద మీటర్ల సీసీ రోడ్డుతో పాటు తారు రోడ్డు నిర్మించి నాలుగు పంచాయతీల గిరిజనుల రవాణా కష్టాలు తీర్చాలని వారు కోరుతున్నారు.
రాకపోకలకు ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి పెద్దలు పెద్ద మనసుతో ఆలోచించి ఈ రోడ్డును మరమ్మతులు చేపట్టే విధంగా మరి చర్యలు చేపట్టవలసిందిగా కోరుచున్నాం. మరి ఇది చాలా దారుణంగా ఉంది. ఇదిగో ఇదొక భయంకరమైనటువంటి మలుపు. ఈ మలుపు వద్ద వ్యాన్లు, ఇది రోడ్డు యొక్క పరిస్థితి. వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి ఇదే మార్గాన తారా అదే గిన్నెలకోట పంచాయతీ తారాబు జలపాతాన్ని కూడా మరి టూరిస్టులందరూ కూడా రావడం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ ఈ రహదారిని చూసి మరి మెరుగుపరిచే విధానంగా చర్యలు చేపట్టవలసిందిగా కోరుచున్నాం. మరి ఇదే మార్గాన సుమారుగా నాలుగు పంచాయతీలు గుల్లేలు, బొంగరం, గిన్నెలకోట, ఇంజేరి, జామగూడ పంచాయతీలకు ఆనుకొని ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో వెళ్ళే వాహన చోదకులంతా కూడా ఈ దారినే రావడం జరుగుతుంది. మండల మరి హెడ్ క్వార్టర్కి వెళ్ళాలన్నా ఇదే మార్గాన రావాలి. కాబట్టి ఈ రహదారిని రహదారిని మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టే విధంగా ప్రభుత్వ ఉన్నతాధికారులకు అందేలా మరి ఈ వీడియో షేర్ చేయాలని నేను మనవి చేస్తున్నాను. అలాగే దీన్ని చక్కగా మరి ఈ రహదారిని నిర్వహించినట్లయితే మరి తారాబ్ జలపాతానికి రాకపోకలు ఎక్కువ అయింది. ప్రభుత్వం అక్కడ మరి ప్రభుత్వ పరంగా కూడా మరి ఆదాయం వచ్చే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి వెంటనే చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఈ రోడ్డు ఈ రోడ్డు మరమ్మతులు చేపట్టే విధంగా కృషి చేయాలని చెప్పేసి మరి మా ప్రజానికం అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి కృషి చేయాలని మరోసారి మనవి చేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ దాకా.